హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అయితే పెన్షన్ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి శుభవార్త తీసుకొచ్చారు. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ చిన్న అప్డేట్ అయినా మిస్ అవ్వకుండా ఉండాలంటే నా ఛానల్ ఖచ్చితంగా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో చూస్తున్నట్లయితే పెన్షన్దారులకు మరో శుభవార్త చెప్పిన సీఎం, ఇకపై సచివాలయంలోనే. సీఎం చంద్రబాబు రాష్ట్ర ప్రజలకు మరో గుడ్ న్యూస్ చెప్పారు. తాజాగా మరోసారి పింఛన్ల పంపిణీపై కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. సీఎం తీసుకున్న ఈ నిర్ణయంతో పెన్షన్ లబ్ధిదారులు ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు. పింఛన్ లబ్ధిదారుల ఇంటికి స్వయంగా వెళ్ళి నాలుగు వేలు అందజేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పింఛన్ పంపిణీ విధానానికి సంబంధించి మరో గుడ్ న్యూస్ అయితే చెప్పారు. గ్రామ సచివాలయ అధికారుల ద్వారా పెన్షన్ అందించే సమయంలో లబ్ధిదారులు ఇంటి వద్ద లేకపోతే వారు మూడు నెలల్లోపు ఎప్పుడైనా పెన్షన్ తీసుకునే అవకాశం కల్పించినట్లు ప్రకటించారు. అంటే సచివాలయం సిబ్బంది వచ్చి ఒకటవ తారీఖు అంటే మీకు పెన్షన్లు అయితే అందిస్తారు, లేదా రెండవ తారీఖు అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే పింఛన్లు అయితే అందిస్తారు. సపోజ్ మీరు ఊర్లో కానీ అందుబాటులో లేకుండా ఉంటే ఈ మూడు నెలల్లో ఎప్పుడైనా మీరు వచ్చి సచివాలయంలోనే డైరెక్ట్గా వెళ్ళి మీ ఆధార్ నెంబర్ అయితే తీసుకుని వెళ్ళి మీ పెన్షన్ అయితే తీసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ అప్డేట్ రావడం జరిగింది. అనంతపురం జిల్లా నేమకల్ల గ్రామంలో చంద్రబాబు నాయుడు స్వయంగా ఇద్దరు లబ్ధిదారుల ఇంటికి వెళ్ళి పెన్షన్ డబ్బులు అందజేశారు. అనంతరం గ్రామంలో నిర్వహించిన ప్రజావేదికలో ఆయన మాట్లాడుతూ పింఛన్ అందించే విధానంలో ఈ మార్పులు పేదల జీవితాలను మరింత సులభతరం చేస్తాయని చెప్పి చెప్పారు. లబ్ధిదారులు ఇంటి వద్ద లేకపోయినా వారు గ్రామ సచివాలయానికి వెళ్ళి మూడు నెలల్లో ఎప్పుడైనా పింఛన్ తీసుకోవచ్చని చంద్రబాబు అయితే వివరించారు. కూలీలు, కార్మిక వల పింఛన్ పొందే వ్యక్తుల కోసం ఈ వెసులుబాటు కల్పించినట్లు పేర్కొన్నారు. మొట్టమొదటగా పింఛన్ పథకాన్ని ప్రవేశపెట్టిన నందమూరి తారక రామారావు అని గుర్తు చేశారు చంద్రబాబు నాయుడు. ప్రస్తుతం దేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా నాలుగు వేలు పెన్షన్ ఇస్తుందని చెప్పారు. అంటే ఈ నాలుగు వేలు పెన్షన్ రాష్ట్ర దేశంలో ఏ ఒక్క రాష్ట్రం కూడా ఇవ్వలేదని చెప్తున్నారు. పెన్షన్ పంపిణీ వ్యవస్థలో అవినీతి లేకుండా చూడాలని అధికారులను అయితే ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారు. పేదల సంక్షేమం కోసం మరింత కష్టపడతామని, సంపదను సృష్టించి దానిని పేదలతో పంచుకుంటామని చంద్రబాబు స్పష్టం చేశారు. అణగారిన వర్గాలను ఆదుకోవడం తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ప్రస్తుతం అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్ డబ్బులు ప్రతీ నెల ఒకటో తేదీన అందిస్తున్నామన్నారు. గత ఐదు నెలల్లోనే లబ్ధిదారులకు పద్దెనిమిది వేల కోట్ల అందజేశామని వివరించారు. పేదలకు మరింత అందుబాటులో ఉండే విధానాలను కొనసాగిస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఈ చర్యలతో పింఛన్ లబ్ధిదారులు మరింత సౌలభ్యంగా తమ నిధులు పొందగలుగుతారని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే పేర్కొనడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇక నుంచి అయితే ఎవరైతే ఒకటో తారీఖు కానీ మీ అందుబాటులో లేనప్పుడు నేరుగా మీరు గ్రామ సచివాలయానికి వెళ్ళి మీ ఆధార్ కార్డుని అయితే ఇచ్చి మీరైతే పెన్షన్ తీసుకోవచ్చు. సో గుడ్ న్యూస్ అయితే చెప్పుకోవచ్చు friends. Thank you for watching.